ఒక పార్సీ వ్యాపారవేత్త యొక్క కుమారుడు కనిపించకుండా పోయాడు. 4-5 వేలు ఖర్చు పెట్టినా ఫలితం కనిపించలేదు. చివరకు ఆ వ్యాపారవేత్త షిరిడీలో ఉన్న తన స్నేహితునికి విషయం తెలుపుతూ బాబాని పరిష్కారం చూపించమని ప్రార్థించవలసిందిగా ఉత్తరం రాశాడు. అదే విషయాన్ని స్నేహితుడు బాబాకు నివేదిస్తే అప్పుడు బాబా, ఆ అబ్బాయి దక్షిణ ప్రాంతంలో ఉన్నాడు, కొన్ని రోజులకి తానే తిరిగి వస్తాడు అని చెప్పారు. సరిగ్గా ఆ ప్రకారమే కొన్ని రోజుల తర్వాత ఆ అబ్బాయి మద్రాసు నుండి తిరిగి వచ్చాడు. అంతేకాదు, ఆ అబ్బాయి చాలా ఆరోగ్యంగా సంతోషంగా తిరిగి వచ్చాడు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.
బాబా వాక్కు ఎంత అద్భుతంగా పనిచేస్తుందనే దానికి తార్కాణం ఈ సంఘటన. ఇలా ఎన్నో సంఘటనలు మన బాబా చరిత్రలో చూడవచ్చు. సర్వాంతర్యామి సర్వజ్ఞుడు షిరిడి సాయిబాబా. కొలిచిన వారికి కొంగు బంగారమై దేదీప్యమానంగా భక్తుల హృదయాల్లో కొలువై ఉన్నారు సాయినాథుడు. సాయినాథ్ మహారాజ్కి జై.
నాయకం రామచంద్రం భజే. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవ దత్త.
వెన్నెల ఊయల నీకు, వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు, వేదాలే ఊయల నీకు, వేయి కనులు చాలవురా నీ లీలలు కనుట మాకు. వెన్నెల ఊయల నీకు.